నమస్తే, నా పేరు Thanneer Srinivasulu, A P zero news. మీరు చూస్తున్నటువంటిది అనంతపురం జిల్లా, ఏపీలోని అనంతపురం జిల్లా ఆత్మకూరు మండలం పంపనూరు గ్రామములో ప్రసిద్ధి చెందినటువంటి పుణ్యక్షేత్రం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం. దేవాదాయ ధర్మాదాయ శాఖ పరిధిలో ఉన్న ఈ ఆలయం విశిష్టత ఏమిటంటే, వివాహమై సంతాన సాఫల్యం ఆలస్యమయ్యేటువంటి వారు స్వామి కృపకు పాత్రులయ్యేందుకు ఈ యొక్క ఆలయాన్ని సందర్శిస్తుంటారు. మరి ఈ ఆలయం కనీసం పది నుంచి పదహైదు ఎకరాల విస్తీర్ణములో నిర్మించారు. అద్భుతమైనటువంటి ఈ యొక్క ఆలయాన్ని చుట్టూ ప్రాకారాలు, ఆ పైన ఉన్నటువంటి విశిష్టతను మీరు పరిశీలించడానికి చూస్తే ఎంతో విశాలమైనటువంటి ఈ మైదానంలో నిర్మించినటువంటి ఈ ఆలయం చాలా చూడతగ్గనటువంటిది. చూస్తున్నారు ఇప్పుడు మీరు స్వామి యొక్క గర్భగుడి. ఈ గర్భగుడిలో చాలా ప్రశాంతత ఉంటుంది. స్వామి వారి కృపను దర్శించుకున్న తర్వాత మనం బయటికి వస్తే చూసారా, ఎంతో చక్కనైనటువంటి ప్రాంతం. ఇక్కడే నవగ్రహాల పూజలు జరుగుతూ ఉంటాయి. ఆ పైన ప్రక్కన ఉన్నటువంటి యాగ మంటపం, ఇందులో ఆయా సంబంధిత పండుగలకు సంబంధించి యాగాలను ఇక్కడ నిర్వహిస్తూ ఉంటారు. విశిష్టమైనటువంటి యాగాలకు సంబంధించి పలువురు అనేక విధాలుగా చెబుతూ ఉంటారు. ఇక్కడ స్వామివారిని దర్శించుకుంటే మరి సంతానం కలుగుతుందనేటువంటి అభిలాష దంపతులు కలుగుతుందన్నారు. నియమ నిష్టలతో స్వామిని దర్శిస్తే కోరినటువంటి కోరికలు నెరవేరుతాయని భక్తుల యొక్క నమ్మకం. అంతేకాక ఇక్కడ అనేకమైనటువంటి దేవాలయాలు కూడా ఈ ఆలయ పరిధిలోనే ఉన్నాయి. సంపూర్ణంగా చూడండి, స్వామి వారి యొక్క ఆశీర్వాదాన్ని స్వీకరించండి, శుభక శుభలగ్నాలను పొందండి.
ఒకటి కారు ఉంది.
ఎక్క మేము అంత దీనిలో వస్తే మేము ఏం చేస్తాం? వాడు చేస్తాడు. తినాలి తినాలి.